డిసెంబర్ ఒకటి దేవుని వాక్య ధ్యానం. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మనము నవంబర్ నెలంతా మనం ఆశీర్వదింపబడి డిసెంబర్ నెలలోనికి ప్రవేశించిన విధానాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతావందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ నూతన మాసము ప్రభు మనలను ఆశీర్వాదకరమైనటువంటి మాసంగా చేయాలని నేను ఆశపడుతూ ప్రార్థిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా ఈ నూతన మాసము దీవెనకరంగా ఉంటున్నగాక. ఆమేన్. ప్రియమైన విశ్వాసులారా, మన జీవితంలో ఎన్నో పర్యాయములు మనము ఆలోచిస్తూ ఉంటాం, ఎలాగునా నా జీవితం ముందుకు వెళుతూ ఉంటుంది, నా జీవితము ఏ విధమైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తుంది. ఎందుకు అనంటే చాలాసార్లు మనకి ఏమి చెయ్యాలో తోచనటువంటి పరిస్థితి మనకి కలుగుతూ ఉంటుంది. మన జీవితంలో ఇంకా ఆశ లేనటువంటి ఎండింగ్ పరిస్థితులు ఏర్పడతాయి. ఎటు చూసినా కూడా ఇంకా ఏమీ చేయలేము, ఇంకా నాకు ఏమీ తోచట్లేదు, ఏమీ చేయుటకు నాకు దిక్కు తోచదు అని యెహోషాపాతు అన్నటువంటి పరిస్థితుల్లాగా మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులలో మనం అనుకుంటాం, ఎక్కడతో నాకు అన్నీ అయిపోయినాయి, నా జీవితం ఏ విధంగా ముందుకు వెళుతుంది అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఇశ్రాయేలీలకు దేవుడు వారితో మాట్లాడాడు. యెషయి మొద్దులో నుండి చిగురు అనేది పుడుతుంది, నువ్వు ఏమీ భయపడొద్దు, నీ జీవితం మోడుబారిపోయింది అని నువ్వు అనుకుంటున్నావేమో, ఎక్కడితో ముగించబడుతుంది అని నువ్వు ఆలోచిస్తున్నావేమో. కానీ ప్రభు అంటున్నాడు, లేదు, నీ జీవితం ఇప్పుడే చిగురించబోతా ఉంది. ఈ మోడిబారిన జీవితాన్ని చిగురింపజేసే గొప్ప ఆశీర్వాదము దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. అటువంటి అనుగ్రహం, ప్రభు యొక్క దీవెన మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఎటు చూసినా నాకు ఏమీ లేదు అని అనుకుంటున్నావేమో, ప్రభు అంటున్నాడు, నేను నిన్ను చిగురించుదను. ఆయన మనల్ని చిగురించే దేవుడు. ముసలితనం ముందు ఇంకా చిగురు పెట్టుదురు, సారం కలిగి పచ్చగా ఉందురు అని వాగ్దానం చేశాడు కదా. అంటే వయసును బట్టి నువ్వు భయపడుతున్నావేమో, దేవుడు నిన్ను చిగురు పట్టేలాగా నిన్ను ఆశీర్వదిస్తాడు. లేక నీకున్న పరిస్థితిని బట్టి నువ్వు భయపడుతున్నావేమో, లేదు, యెహోవా చిగురైనటువంటి ప్రభువైన దావీదు కుమారుడు యేసుస్వామి నిన్ను ఉన్నత స్థాయిలోనికి నడిపించటానికి ఎప్పుడు నీ ప్రక్కన ఉంటున్నాడు అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో మనలను వృద్ధిలోనికి తీసుకొచ్చినటువంటి దేవుడు మన ప్రభువు. మనం చిగురు పెట్టి అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరంగా ఉండడానికి ప్రభు మనలను ఆశీర్వదిస్తున్నాడు అనే సంగతిని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. యెహెజ్కేలు గ్రంథంలో ప్రభు అన్నాడు పదహారు అధ్యాయం ఏడవ వచనంలో, నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నువ్వు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలువైతివి. అంటే ప్రభువు మనలను తిరిగి మరల మొద్దుబారిపోయిన జీవితాన్ని చిగురింపజేసి దాన్ని వృద్ధిలోనికి తీసుకొచ్చేటువంటి దేవుడు మన దేవుడు. ప్రియ విశ్వాసి, నీ జీవితంలో మొద్దు మొద్దుబారిపోయిన లేకపోతే ఆశ నిరాశలలోనికి, ఆశలన్నీ పోయి ఇంకా నిరాశలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు నీ చుట్టూ ఉన్నాయేమో. ప్రభు అంటున్నాడు, నేను చిగురింపజేస్తాను నీ జీవితాన్ని. యెషయి మొద్దులో నుండి చిగురు పుట్టినట్టుగా యెషయి వంశీకులు రాజరిక వ్యవస్థ యూదారాజు చివరి రాజు సిద్కియా, ఇశ్రాయేల్ రాజు చివరి రాజు హోషియా, వీరిద్దరి తర్వాత ఇంకా ఇశ్రాయేలు ఉమ్మడి రాజ్యం ఇంకా లేదు అని ప్రపంచమంతా భావిస్తున్న తరుణంలో ప్రభు అంటున్నాడు, ఇదిగో చిగురొస్తుంది అని చెప్తూ ఉన్నాడు. ఐదు వందల ఎనభై ఆరో సంవత్సరం నుండి ఎదురు చూస్తూ ఉన్నారు వీళ్ళు, ఎప్పుడు మాకు చిగురు పడుతుంది, ఎప్పుడు మా జీవితాలు వెలిగింపబడతాయి, ఎప్పుడు మేము ముందుకు కొనసాగింపబడతాం అంటే మరలా ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాల తర్వాత ఈ లోకానికి వచ్చాడు దావీదు తనయునిగా. యెషయి మొద్దులో నుండి పుట్టిన చిగురు క్రీస్తు ప్రభువారు. ఆయన ఉద్భవించి తన జీవితం అంతా కూడా ప్రజల కొరకు తన ప్రాణాన్ని ఇచ్చి వారిని బ్రతికించుకున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. శారీరక సంబంధమైనటువంటి విడుదల కొరకు ఎదురు చూడొద్దు నువ్వు. ఆత్మ సంబంధమైన విడుదల కొరకు ప్రభు వైపు ఎదురు చూస్తే భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు కూడా నీకు కలుగుతాయి. ఆత్మీయమైనటువంటి పోరాటం వైపు నువ్వు ఎదురు చూడు. ఆత్మలో ఎదుగునట్లుగా నువ్వు ఎదురు చూడు. ఆత్మను బలోపేతం చేసుకోవడానికి నువ్వు ఎదురు చూడు. ప్రభు నీ యొక్క ఆత్మ ద్వారా శరీరాన్ని గెలిచే తత్వాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అస్థిరమైనటువంటి శరీరము స్థిరమైన శాశ్వతమైన జీవంలోనికి వెళ్ళటానికి ప్రభు సహాయం చేస్తాడు. అట్టి ఆశీర్వాదంలోనికి, అట్టి గొప్ప అద్భుతమైన ఆత్మీయ చిగురును మీరు పట్టి ప్రభు రాజ్య వారసులుగా మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. చిగురు అనేది ప్రభువా ముడిబారినటువంటి జీవితాలకు ఒక గొప్ప ఆశాజీవం. అలాంటి ఆశాజీవమైనటువంటి చిగురును ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా వారి జీవితాలలో మీరు పుట్టించండి. ఇంకా ఎటు చూసినా దారులన్నీ ముసుగుపోయినాయి అని బాధపడుతున్నటువంటి జీవితాలకి ఒక ఉన్నతమైన చిగురును మీరు అనుగ్రహించండి. ఒక నిరీక్షణను మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నేడు వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన కార్యాలలో గొప్ప జయము బిడలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకుంటున్న బిడలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయి ఆదరణ కొరకు ఎదురు చూస్తున్న బిడలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. దినదీవులతో నింపి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.